Hi friends, good morning. ఈరోజు అయితే మార్నింగ్ మార్నింగే మేము స్టేషన్కి వెళ్ళాం అనమాట. ఎందుకంటే మా డాడీ వచ్చారనమాట. మా డాడీ వస్తే డుండి బాగా సర్ప్రైజ్ అవుతాడు. సో మా డాడీ అంటే బాగా ఇష్టం అనమాట వాడికి. అందుకని మార్నింగ్ మార్నింగ్ మేము స్టేషన్కి వెళ్ళేటప్పుడు వాడు కూడా వస్తా అన్నాడు. యాక్చువల్లీ సాటర్డే కదా, స్కూల్ కూడా లేదని చెప్పి వాడిని కూడా తీసుకెళ్ళాం. వాడు ఎక్సైట్మెంట్ వాడు మామూలుగా లేదనమాట. మేము స్టేషన్ నుంచి తీసుకొచ్చేటప్పుడు ఇంకా మా డాడీని క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేస్తున్నాడు అనమాట. ఇదంతా నోయిడా హజరత్ నిజాముద్దీన్ అనమాట. నెక్స్ట్ మేము ఎక్కడికి వెళ్తున్నామంటే మేము వెళ్ళేది ఇప్పుడు నెక్స్ట్ మేము వచ్చేసి ఎక్కడికి నెక్స్ట్ వచ్చేసి మేము డుండీకి వన్ మంత్ నుంచి స్కేటింగ్ నేర్పిస్తున్నాం కదా, అది వాడు స్కేటర్స్లో ఫస్ట్ కాంపిటీషన్ అండి ఇది. ఇది వచ్చేసి డిస్టిక్ డిస్టిక్ లెవెల్లో సెలెక్ట్ అయ్యాడు అనమాట.
నాజిగాడు పుట్టాడు నాకు నాజిక్.
సో వాడు డిస్టిక్ లెవెల్ దానికి వెళ్తున్నాడు అనమాట. ఇప్పుడు వాడికి వన్ మంత్ అయింది నేర్పించి, స్లోగా చేస్తున్నాడండి. కాకపోతే వాడు మా సొసైటీలో ఫస్ట్ వచ్చాడు కాబట్టి వాడిని ముందుకు పంపించారనమాట. మా సొసైటీలో చేసిన దాంట్లో వాళ్ళ గ్రూప్లో ఫస్ట్ వచ్చాడు. సో అందుకని డిస్టిక్ లెవెల్ దానికి వాళ్ళ సారు అలౌ చేశారు. సో అందరూ స్కేటింగ్ చేసేవాళ్ళు చాలామంది వచ్చారండి. ఇది వచ్చేసి నోయిడాలో చాలా పెద్ద స్టేడియం అనమాట. మొత్తం అన్ని గేమ్స్కి స్పోర్ట్స్ కాంప్లెక్స్ అనమాట. ఈ స్పోర్ట్స్ కాంప్లెక్స్లోని వీళ్ళు స్కేటింగ్ దగ్గర వీళ్ళకి స్కేటింగ్ చేయించారు. చాలా టైం పట్టేసిందండి. మార్నింగ్ నైన్కి వెళ్ళిన వాళ్ళు ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్కి వాడి స్లాట్ వచ్చింది. సో చాలా సఫర్ అయ్యాం అనమాట. ఎండ ఎండ కూడా ఉంది, వాన మబ్బు చాలా వామ్గా ఉందన్నమాట. వాతావరణం అయితే చాలా వామ్ అనమాట. అయినా వాడు అన్నీ తట్టుకున్నాడు పాపం, అలాగే నించున్నాడు. వాడి మటుకి చాలా ఎంకరేజ్ చేసాం. అలాగే ఎంకరేజ్కి తగ్గట్టుగానే వాడు కూడా చాలా కోఆపరేట్ చేశాడు. అలాగే వాడు చేస్తానని చెప్పి వాడు అసలు నిజంగా మామూలుగా కాదు, నేను చేయాలి మమ్మీ, నేను చేయాలి మమ్మీ అని చెప్పి చాలా చాలా చేశాడు. అసలు ఎలాగైనా చేస్తాను మమ్మీ, చేస్తాను మమ్మీ అన్నాడు. మెడల్స్ ఇచ్చారండి. మెడల్స్ అయితే బాగా పెద్ద పెద్ద వాళ్ళకే వచ్చినాయి. ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ వాళ్ళకైతే మెడల్స్ వచ్చినాయి. చిన్నపిల్లలకైతే సర్టిఫికేషన్ ఎవరైతే బాగా చేశారో వాళ్ళకైతే సర్టిఫికేషన్ వచ్చింది. రెండీకైతే సర్టిఫికేట్ వచ్చింది. I'm so happy అనమాట. సో ఇది వచ్చేసి ఆగస్ట్ లెవెన్త్ అనమాట. ఆగస్ట్ ట్వెల్త్ నా బర్త్డే. లెవెన్త్ వాడు నాకు సర్టిఫికేట్ తీసుకొచ్చాడు కాబట్టి చాలా హ్యాపీగా ఉంది. సో సర్టిఫికేట్ అయితే వాళ్ళు టూ డేస్లో మీకు పంపిస్తాం హౌస్కి అని చెప్పారు. టూ డేస్లో వాడు సర్టిఫికేట్ వేస్తే వస్తుంది. మనం ఎంకరేజ్ చేయడమేనండి, వాడు చేస్తాడా చేయడానికి కాదు, మనం ఎంకరేజ్ చేయాలి అంతే అనమాట. సో మేమైతే వాడు ఏదో మెడల్ తెస్తాడని కాదు, మాకేదో మెడల్ తేవాలని కూడా మేము పంపించలేదు వాడిని. ఏదో వన్ మంత్ అయింది, వాడు బాగా చేస్తున్నాడు కాబట్టి కొంచెం ఎంకరేజ్ చేస్తే ఇంకా బాగా ముందుకెళ్తాడని చెప్పి ఫస్ట్ కాంపిటీషన్కి మేము అలౌ చేసాం. అలాగే వాడు సర్టిఫికేషన్ సర్టిఫికేట్ అయితే తెచ్చుకున్నాడు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అది కూడా రాదండి కొంతమందికి, అది కూడా చాలామందికి రాలేదు. సర్టిఫికేట్ వచ్చింది వీడికి, నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. సో ఇది వచ్చేసి స్కేటింగ్ కాంపిటీషన్లో పెద్దవాళ్ళు చేస్తున్నారు చూడండి. నిజంగా చాలా చాలా బాగా చేస్తున్నారు. కాకపోతే ఒకసారిగా స్కిప్ స్కిప్ అవుతున్నారు, లేకపోతేనేమో స్లిప్ అయిపోతున్నారు. సో దానివల్ల ఏంటంటే చాలామందికి చాలా దెబ్బలు తగిలాయి అనమాట. నాకు చూస్తేనే భయం వేసింది అనమాట. రేపొద్దున వామ్మో డుండి ఎలా చేస్తాడో ఏంటా అని చెప్పి నాకు చాలా భయం వేసింది. కాకపోతే ఎంకరేజ్ చేయాలి కదండి, తప్పదు.
స్పోర్ట్స్లో వాళ్ళని ఎంకరేజ్ చేస్తేనే కదా. డుండి చూడండి ఎంత క్యూరియాసిటీగా నించున్నాడు అక్కడ, అసలు చాలా అనమాట. అక్కడి నుంచి వాడు ఎప్పటి నుంచి చేసేస్తాను చేసేస్తానని చెప్పి అందరినీ చూసి ముందు నుంచి ఏడ్చాడు. సో వాడు టైం వచ్చేటప్పటికి మటుకి చాలా బాగా నించున్నాడు. ఇంకా అక్కడి నుంచి నాకు హాయ్ చెప్తున్నాడు. ఈయన వాళ్ళ సార్ అనమాట, వాడికి చెప్పి వస్తున్నారనమాట. సో ఇదంతా ఫోర్ ఇయర్స్ అండి, four to five under four అలాగే అండర్ సిక్స్ వాళ్ళకి అనమాట. డుండి అండర్ సిక్స్లోకి వచ్చాడనమాట. సో అండర్ సిక్స్ అనేది ఫస్ట్ అంట, వాళ్ళందరూ కలిపే పెడుతున్నారనమాట కాంపిటీషన్. కరెక్ట్గా వీళ్ళు చేసే టైంకే అక్కడ వర్షం వచ్చిందనమాట. వర్షం వచ్చింది, వర్షం పడిందనమాట అప్పుడే. సో పాపం చాలా సఫర్ అయ్యాడనమాట. నేను వీడియో అయితే తీశాను, కొంచెం తీశాను. సో ఇదైతే స్కేట్ అయితే ఇప్పుడు స్టార్ట్ అవబోతుంది. సో వీళ్ళైతే కొంచెం టెన్షన్ పడ్డాడు అనిపించింది నాకైతే అక్కడికి వెళ్ళిన వాడికి ఫస్ట్ టైం కదండి, వాళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళు, వీడి సైజ్ అంటే లేరనమాట. అందరు వాళ్ళందరిలో వీడే కొంచెం ఏజ్ తక్కువ ఉన్నాడు, అయినా సరే వాళ్ళు అలౌ చేశారనమాట. యాక్చువల్లీ ఫస్ట్ మేము స్కేటింగ్ జాయిన్ చేసినప్పుడైతే అసలు సార్ అయితే అసలు ఒప్పుకోలేదనమాట. సో మీ అబ్బాయికి ఏజ్ తక్కువ అండి, ఇప్పుడప్పుడే మేము జాయిన్ చేసుకోమన్నాడు. కానీ మేము వాడు ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు అండి, చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు, ప్లీజ్ అలౌ చేయండి అంటే అప్పుడు ఆయన అలౌ చేశాడు. అప్పటి నుంచి వాడు వన్ మంత్ అయిందండి, ఇప్పటికి వన్ మంత్ నేర్చుకున్నాడు. వాడు స్కేటింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి, మీకు చూపిస్తాను. వాడు టెన్ డేస్ నుంచి చాలా చాలా ప్రాక్టీస్ అయ్యాడు. ఆ స్కేటింగ్ వీడియోస్ కూడా మీకు చూపిస్తాను అనమాట. అక్కడికి వెళ్ళేటప్పటికి వాడు చాలా టైర్డ్ అయిపోయాడు ఏమో కానీ చాలా సఫర్ అయిపోయాడు. కానీ సర్టిఫికెట్ వచ్చింది, అది చాలు నాకు. ఎక్కువ మెడల్స్ రావాలని, మెడల్స్ కొట్టాలి అని చెప్పి ఎవరిని ఫోర్స్ చేయకూడదు. సర్టిఫికెట్ రాకపోయినా కూడా నాకు పర్వాలేదు, వాడు కొంచెం భయం లేకుండా ఉండాలని చెప్పి నేను చేస్తున్నాను, అంతే తప్ప ఏం లేదు. సో ఇదైతే చాలా బాగా చేసాడు అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి మేము కాంపిటీషన్ అయిపోగానే మేము బార్బిక్యూకి వెళ్ళాం. అక్కడ బార్బిక్యూలో జస్ట్ వాడు చికెన్ తింటానంటే ఇంకా బార్బిక్యూ డైరెక్ట్ తీసుకెళ్ళిపోయాం అనమాట. ఆ బార్బిక్యూలో ఇలా తిన్న తర్వాత నెక్స్ట్ ఇంటికి వచ్చాం. తర్వాత వచ్చి ఇది వచ్చేసి నెత్తళ్ళు అండి. నెత్తళ్ళు ముందుగా ఇలా ఉడకపెట్టుకోవాలన్నమాట, మెత్తగా అవడానికి అనమాట. ఈరోజు నేను ఒక స్పెషల్ రెసిపీ చూపిస్తున్నాను. అదేంటంటే మా అమ్మ చేసింది కర్రీ. ఇది మా నానమ్మ వాళ్ళ సైడ్ నుంచి బాగా చేసేవారంట. నెత్తళ్ళు మామిడికాయ అనమాట. చాలా చాలా బాగుంటుంది. మీకు రెసిపీ చూపిద్దామని చేశాను. నెత్తళ్ళు తినే వాళ్ళకైతే ఈ రెసిపీ చూడండి. ఫస్ట్ నెత్తళ్ళని అయితే బాగా ఉడకపెట్టుకోవాలి. ఉడకపెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వచ్చి పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ తీసుకోవాలి. తర్వాత వచ్చి ఇలాగా ఒక మామిడికాయ తీసుకోవాలన్నమాట. పులుపు చూసుకోండి, మామిడికాయ మనకి బాగా పుల్లగా ఉన్నది తీసుకోవాలి. ఈ రెసిపీకి ఏంటంటే బాగా పుల్లగా ఉన్న మామిడికాయ అయితేనే చాలా చాలా బాగుంటుంది కర్రీకి. సో గ్రేవీ కింద ఉండాలి కదా. ఇది మామూలుగా ఉట్టు ఉల్లిపాయలు వేసుకుంటే మనకి గ్రేవీ ఎక్కువగా రాదండి. ఎక్కువ గ్రేవీ ఇలా టమాటా వేసుకోవచ్చు, లేకపోతే ఇలాగా మామిడికాయ కానీ బీరకాయ కానీ అలా ఏదైనా యాడ్ చేసుకుని మనం చేసుకోవచ్చు. కానీ ఈ కర్రీ ఏంటంటే నెత్తళ్ళు మామిడికాయ అనేది చాలా చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుందంటే నోటికైతే చాలా బాగుంటుంది, ప్రెగ్నెన్సీ లేడీస్కి కానీ సో అలాంటి వాళ్ళకైతే ఇది చాలా బాగుంటుంది అనమాట. సో ఫస్ట్ అయితే నేను మా మమ్మీ ఆయిల్ యాడ్ చేసుకుంది. ఈ కర్రీ నేను చేయలేని, మా అమ్మ చేసింది. ఇది ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకొని బాగా మరగాలండి. ఆయిల్ మటుకి బాగా వేడెక్కాలి, చిటపట్లాడేలాగా మనకు తాలింపు వేయగానే అది మనకి చిటపట్లాడేలాగా ఉండాలన్నమాట.
ఎందుకంటే ఈ కర్రీ స్మెల్ వస్తుందన్నమాట. దీంట్లో టిప్ ఏంటంటే ఈ కర్రీ బాగా స్మెల్ వచ్చేస్తుంది. ఆ స్మెల్ ఏంటంటే పచ్చివాసన రాకుండా మనం వేగించుకోవాలి. అది మనం పచ్చి నూనెలో వేసేస్తే మటుకు అది వాసన పోదనమాట. సో అందుకని ఇలాగనమాట బాగా కాగాలి. ఎర్రగా నూనె చూసారా, ఎర్రగా అలా కాగి పొగలు వచ్చేటప్పుడు ఇలా చిటపట్లాడేలాగా మనం అన్నీ వేసుకోవాలన్నమాట. అందులో నేను వెల్లుల్లిపాయ యాడ్ చేసుకున్నాం, అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాం అనమాట. రెండు కూడా బాగా చిటపట్లాడేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్నాం కదా. తర్వాత వచ్చి అందులో మేము ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. అందులో ఆనియన్స్ యాడ్ చేస్తున్నాం. ఇప్పుడు ఒక ఆనియన్ తీసుకోవాలండి. ఒక ఆనియన్ తీసుకొని పచ్చిమిర్చి, ఆనియన్ ఎప్పుడు పచ్చిమిర్చి కూడా ఇలాగ చీలికలుగానే యాడ్ చేసుకోవాలన్నమాట. చీలికలుగా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. చీలికలుగా యాడ్ చేసుకోవాలి. చీలికలుగా యాడ్ చేసుకొని దాన్ని ఎర్రగా వేపుకోవాలన్నమాట. ఇలా అయితే ఎర్రగా వేపుకోవాలి. దాన్ని వేపుకున్న తర్వాత దాన్ని మగ్గబెట్టాలి. బాగా మగ్గేదాకా కూడా మనం అలా ఉంచుకోవాలి. వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి, వరలక్ష్మి వ్రతం వస్తుంది, ఇండిపెండెన్స్ డే వస్తుంది, చాలా చాలా హడావుడిగా ఉంటుందన్నమాట. ఇంకా అందరికి కూడా చాలా హడావుడిగా ఉంటుంది కదా. నేను మొన్న ఒక ఒక కథ ఒకటి చదివానండి వరలక్ష్మీదేవిది, అదైతే చాలా బాగుంది, మీకు కూడా చెప్తాను, ఒక స్టోరీ అయితే చెప్తాను. తర్వాత వచ్చి నేను టర్మరిక్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. టర్మరిక్ పౌడర్ యాడ్ చేసుకుంటే బాగా పచ్చివాసన పోయేంత వరకు కూడా అది బాగా ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కూడా మనం అలా అలాగ వేగించుకోవాలన్నమాట. తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. క్రిస్టల్ సాల్ట్ అయితే చాలా బాగుంటుంది కర్రీకి. మనం కర్రీ ఉడకబెట్టేటప్పుడు కానీ వేసుకుంటే క్రిస్టల్ సాల్ట్ కొంచెం దంచుకొని కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట క్రిస్టల్ సాల్ట్. తర్వాత దాన్ని వచ్చి బాగా కలుపుకోవాలన్నమాట. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ మటుకు అస్సలు యాడ్ చేయకూడదండి, అస్సలు బాగోదు కర్రీకి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఓన్లీ వెల్లుల్లిపాయ కింద వేసుకుంటేనే బాగుంటుందన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోకండి, అస్సలు బాగోదు. ఇలాగ బాగా ఎర్రగా ఏగుతున్నప్పుడే నెత్తళ్ళు కూడా వేసేసి వేగించేయండి. ఎందుకంటే ఉల్లిపాయ వేగినప్పుడు అవి వేస్తే రెండు కలిపి వేగిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు ఇలా ఉడకబెట్టిన నెత్తళ్ళు ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. ఇది చాలా చాలా సింపుల్ అండి, జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఇలా నెత్తళ్ళు వేసిన తర్వాత బాగా వేపుకోవాలి అంతే అనమాట. ఇలా బాగా వేపుకున్న తర్వాత హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. కొంచెం బాగా మనకి పచ్చివాసన పోయేంత వరకు కూడా అది వేగాలి. అది సిమ్లో పెడితే పచ్చివాసన అలాగే ఉండిపోతుంది. సో ఇలాగైతే బాగా వేపుకోవాలన్నమాట. ఇలా వేపుకున్న తర్వాత మనం దీంట్లోనే మ్యాంగో పీసెస్ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత నేను మ్యాంగో పీసెస్ కూడా యాడ్ చేసుకుంటాను. చూసారు కదా, ఇలా పొగలు పొగలు వస్తుంది. తర్వాత మూత కూడా పెట్టుకొని కాసేపు ఇలా వేపించుకుంటే దాని నీరంతా దిగుతుందనమాట. ఇలా ఎర్రగా వేపుకోవాలన్నమాట. ఈ నెత్తళ్ళు అనేవి పిల్లలకు కూడా చాలా మంచిదండి. అంటే దాంట్లో ముళ్ళేం తేలవు కాబట్టి స్మాల్ స్మాల్ పీసెస్ పెట్టడం అలవాటు చేయడం మంచిదే. కానీ బీపీ ఉన్న వాళ్ళు మటుకి తినకూడదు. బీపీ ఉన్న వాళ్ళకైతే బాగా బీపీ పెరిగిపోతుంది. సో బీపీ ఉన్న వాళ్ళు ఒకవేళ వండుకోవాలనుకుంటే కనుక దీంట్లో సాల్ట్ అయితే అస్సలు యాడ్ చేయకండి, ఎందుకంటే దీంట్లో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి సాల్ట్ అయితే యాడ్ చేసుకోకలేదు. నేను కూడా సాల్ట్ తక్కువ కొంచెం యాడ్ చేసాం, ఎందుకంటే ఆల్రెడీ దాంట్లో సాల్ట్ ఉంటుంది కాబట్టి ఎక్కువ మనం మామూలుగా వేసుకుని ఉప్పులా వేసుకుంటే మటుకు ఉప్పు ఎక్కువైపోతుంది. సో తర్వాత వచ్చి ఇందులో రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. గరం మసాలా మటుకు యాడ్ చేయకండి, only red chilli powder. Normal కర్రీలాగా చేసుకోవాలి, దీనికి మసాలాలు ఏమీ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సో ఇలా అయితే ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత దాంట్లోనే మనం మ్యాంగోస్ ముందుగా కట్ చేసుకుంటాం కదా, మనం మ్యాంగోస్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని, ఇది కూడా ఇంకొకటి ఉందండి, ఇలా వేగించినప్పుడే మనం పచ్చివాసన పోతుందా లేదా అని చూసుకోవాలి. వాసన వస్తుంది కదా, ఆ వాసనకి బాగా వేగాలన్నమాట. వేగితే కర్రీ ఎక్కువ నిలవ ఉంటుందన్నమాట. ఇది టూ డేస్ ఉంచుకోవచ్చు అనమాట. సో ఇలాగైతే మనం మ్యాంగో పీసెస్ కూడా వేసుకున్నాం. వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. మ్యాంగో పీసెస్ కూడా వేసుకొని కలుపు. మామిడికాయ మటుకు ఎప్పుడు పులుపు ఉండాలండి. పులుపు లేకపోతే కనుక ఇన్ కేస్ మీరు తీసుకున్న మామిడికాయ కనుక పులుపు లేకపోతే అందులో కొంచెం చింతపండు ప్యూరీ ఉంటుంది కదా, అది కొంచెం యాడ్ చేసుకోండి. మీ పులుపుని బట్టి టాలీ చేసుకోండి, దాని ప్రకారం మీకు టేస్ట్ అనేది పెరుగుతుంది. ఇది పులుపు లేకపోతే అస్సలు బాగోదు కర్రీ. మామూలు కర్రీలో వండుకుంటే మటుకి అసలు బాగోదు. టమాటాన్ని యాడ్ చేసుకోవాలి, లేకపోతే మ్యాంగోని యాడ్ చేసుకోవాలి, కొంచెం పులుపు యాడ్ చేసుకోవాలి. సో చూసారు కదా, బాగా ఎర్రగా ఎగిపోయింది. ఇప్పుడు దీంట్లో నేను ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాం. యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలన్నమాట. యాడ్ చేసిన తర్వాత దీన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత లిడ్ పెట్టుకోవాలన్నమాట. లిడ్ పెట్టుకొని కాసేపు మగ్గించుకోవాలన్నమాట. అలా మగ్గించుకోవడం వల్ల కర్రీ మొత్తం అంతా ఎగిరిపోతుంది. ఇక మనం దీని పక్కన కూడా దించుకోక్కర్లేదు. అలా వేసేసిన తర్వాత దానిపైన మూత పెట్టి మగ్గించుకోండి. కొంచెం ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. మీరు మీ కర్రీకి సరిపడగా ఎంత వాటర్ పడుతుందో చూసుకొని వేసుకోండి. దీనికి ఆయిల్ కూడా ఎక్కువ ఏం పట్టదండి, లైట్గానే వేసుకోవచ్చు ఆయిల్. ఉడకబెట్టడం మట్టుకి మనం ఫిష్ ఎలా ఉడికిందని ముందే మనం టెస్ట్ చేసుకోవాలి, చెక్ చేసుకోవాలి. ఆల్రెడీ ఉడికినవే కాబట్టి మరీ అంత ఎక్కువగా ఏం ఉడకపెట్టుకోకర్లేదు, లైట్గా ఉడకపెట్టుకుంటే సరిపోతుంది. మీకు ఒకరోజు వచ్చే వ్లాగ్లో మటుకి మీకు ఒక వరలక్ష్మి వ్రతాన్ని చదివానని చెప్పాను కదా, ఆ స్టోరీ మటుకి కంపల్సరీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అది నిజంగా చాలా చాలా బాగుందనమాట. అది రేపు వరలక్ష్మి వ్రతానికి అయినా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. ఇది వచ్చేసి లాస్ట్లో కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా కొత్తిమీర యాడ్ చేసుకొని కర్రీని ఇంకా మూత పెట్టేసుకోవడమే. ఇంకా కర్రీ అయితే ఫినిష్ అయిపోయినట్టే. మనం మూత పెట్టుకొని కాసేపు అలా మగ్గించుకుంటే కర్రీ అయితే మన కర్రీ మనకి రెడీ అయిపోతుందన్నమాట. ఈరోజు ఒక ఇన్సిడెంట్ జరిగిందండి. డుండీకి బస్సు అయితే మిస్ అయిపోయింది. పాపం వాడు ఎప్పుడూ స్కూల్ అయితే మాడు నైంటీ నైన్ పర్సెంటేజ్ ఉంటుంది వాడికి, ఎప్పుడు కూడా అటెండెన్స్ నైంటీ నైన్ పర్సెంటేజ్ అనమాట. ఒక్కరోజు కూడా మాండ్ అనమాట అసలు. అలాంటిది ఈరోజు బస్సు టైంకే వెళ్ళాడు. కాకపోతే వాళ్ళు బస్సు వాళ్ళు ముందు వచ్చేసి బస్సు వెళ్ళిపోయింది. వాళ్ళు మనకు కనీసం కాల్ కూడా చేయలేదు మాకు. అలా ఎందుకు కాల్ చేయలేదంటే వాళ్ళు మేము కాల్ చేసాం మీరు అట్లా, కానీ మాకు మిస్డ్ కాల్ కూడా పడలేదు మాకు. కానీ అలాగనే వాడు మిస్ అయిపోయాడు అనమాట, క్లాస్ మిస్ అయిపోయాడు. ఈరోజు అయితే స్కూల్ మిస్ అయిపోయి ఇలా ఇంటికి వచ్చి డ్రాయింగ్ అయితే వేసుకుంటున్నాడు. మనందరికీ హాయ్ చెప్తున్నాడు అనమాట. ఇలా డ్రాయింగ్ అయితే కూర్చొని ఇలాగా డ్రాయింగ్స్ వేసి వేసుకుంటా కూర్చుంటాడు. ఇలా కూర్చొని స్కూల్ టైమింగ్స్లో మటుకి ఆ వర్క్ చేస్తున్నాడు అనమాట. డ్రాయింగ్ అని అలాగే ట్రేసింగ్ అని చేశాడు.
ఇలా కూర్చున్నాడు. తర్వాత అయితే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మొత్తం చూసారు కదా, కర్రీ అంతా చాలా చాలా యమ్మీగా ఉంటుంది. రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి మీరు, మీకే బాగుంది అనిపిస్తుంది. ఇందులో నేను టెంక కూడా యాడ్ చేసుకున్నాను అండి, పులుపు సరిపోలేదు. సో అందుకని చెప్పి నేను టెంక కూడా యాడ్ చేసుకోవడం జరిగింది. టెంక అయితే యాడ్ చేసుకున్నాను. చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేసి నాకు షేర్ అండ్ కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో తర్వాత వచ్చి మమ్మీ ఇలాగా స్కూల్ బాక్స్ ఉంది కదా, వాడు కూర్చొని తింటున్నాడు. స్కూల్ టైమింగ్స్ అయితే ఫాలో అవుతున్నాడండి. స్కూల్కి వెళ్ళకపోయినా స్కూల్ టైం ప్రకారం చక్కగా కూర్చొని తన బాక్స్, తన లంచ్ బాక్స్ తీసుకొని తినేస్తున్నాడు అనమాట. లంచ్ బాక్స్ అంటే వాళ్ళకి లంచ్ బాక్స్ ఏమి ఉండదండి. ఇక్కడ స్కూల్స్ కూడా ఓన్లీ వన్ వరకే ఉంటాయన్నమాట. మీకు త్రీ వరకు త్రీ వరకునేమో హయ్యర్ క్లాసెస్ వరకు త్రీ వరకు ఉంటాయి అంతే. మామూలుగా వీళ్ళకైతే కంపల్సరీ వన్ ఓ క్లాక్ అయితే ఇంటికి వచ్చేస్తారు. అందుకని ఓన్లీ బ్రేక్ఫాస్ట్, స్నాక్స్, ఒక ఫ్రూట్ పెట్టాలన్నమాట. సో నేనైతే శాండ్విచ్ పెట్టాను, శాండ్విచ్ ఒక యాపిల్ పెట్టాను, అది తింటున్నాడు అనమాట పాపం. నేనైతే ఇంకో చియా సీడ్స్ వేసుకొని వాటర్ తాగుతున్నాను. మార్నింగ్ తాగడమే మర్చిపోయాను. సో ఈ మధ్య చియా సీడ్స్ వాటర్ తాగుతున్నాను కదా, మార్నింగ్ తాగడమే మర్చిపోయాను అనమాట. సో ఇప్పుడైతే తాగుతున్నాను, చాలా లేట్ అయిపోయింది. సో అలాగుంది కానీ ఇంకా లేట్ అయిపోవడం వల్ల ఏం వేసుకొని తాగాలో అర్థం కావట్లేదు. అందుకని చెప్పి అందులో కొంచెం గ్లూకోజ్ పౌడర్ ఉంటుంది కదా, అది యాడ్ చేసుకున్నాను అనమాట. యాడ్ చేసుకొని తాగుతున్నాను. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.